నమస్తే, welcome to our channel. నేను సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రాజేష్ అప్పసాని గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే Chandrababu నాయుడు గారికి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే జడ్జిమెంట్ మనకి భిన్న అభిప్రాయాలు, అంటే ఒక జడ్జి వచ్చి 17A వర్తిస్తుందని, ఇంకో జడ్జి వచ్చేసి 17A వర్తించదు అని చెప్పేసి అంటున్నారు. దీన్ని మనం ఎలా పరిగణించాలి సార్, ఎలా చూడాలి సార్?
అంటే 3 నెలల సుదీర్ఘ విరామం తర్వాత 3 నెలల పాటు గౌరవ SupremeCourt ధర్మాసనం ఏం తీర్పిస్తుందా అని చెప్పని 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాక యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న వివిధ రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కాబోతుంది అని చెప్పని ఎదురు చూస్తా వచ్చారు. ఎందుకు ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అని చెప్పని ఎదురు చూశారు అని అంటే, ఏ రాజకీయ పార్టీ అయినా తాను ప్రభుత్వంలో ఉన్నప్పుడు తాను అధికారం చెలాయించిన రోజు తాను తీసుకున్న నిర్ణయాలని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ రోజు తీసుకున్న నిర్ణయాల హేతుబద్ధతను ప్రశ్నిస్తూ రాజకీయంగా కక్ష సాధింపు చర్యలకు దిగకుండా ఉండటం కోసం రాజకీయంగా తమకున్న అధికారాన్ని అడ్డుపెట్టి ప్రత్యర్థులను వేధింపులకు గురి చేయకుండా ఉండటం కోసమే పార్లమెంటు వేదికగా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో 17A amendment తీసుకురావడం జరిగింది. ఆ అమెండ్మెంట్ లక్ష్యం ఏంటి అంటే, ఒక ప్రభుత్వం తనకన్నా ముందు అధికారం చలాయించిన ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా సరే, అంటే వివిధ హోదాల్లో పనిచేసిన అధికారులు కానీ లేదు రాజకీయ పదవుల్లో కొనసాగిన వారిని కానీ ప్రాసిక్యూట్ చేయాలి, కేసు నమోదు చేయాలి అని అంటే వారి నియామక ఏజెన్సీ అంటే ఒక ఐఏఎస్ అధికారి అయితే చీఫ్ సెక్రటరీ నుంచి, లేదు ఒక ఎమ్మెల్యే అయితే ప్రభుత్వ అంటే స్పీకర్ నుంచి, లేదు ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ అయితే వారు నియామకం చేసేది గవర్నర్ గారు కాబట్టి వారి చేత ప్రమాణ స్వీకారం చేయించే అధికారం గవర్నర్ గారికి ఉంటుంది. కాబట్టి వారి నుంచి ఈ కేసుకు సంబంధించిన వివరాలు వారికి వివరించి ఆ కేసులో వీరి ఇన్వాల్వ్మెంట్ గురించి వారిని కన్విన్స్ అయిన తర్వాత వారి నుంచి అనుమతి తీసుకొని కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం Chandrababu నాయుడు గారి మీద నమోదు చేసిన కేసులకు సంబంధించి ఫస్ట్ సెప్టెంబర్ 9వ తారీఖు SkillDevelopmentCase లో వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని. అయితే ఆ కేసు నమోదు చేయటానికంటే ముందు గవర్నర్ గారి నుంచి అనుమతి తీసుకోలేదు. ఆ తీసుకున్న నేపథ్యంలోనే Chandrababu నాయుడు గారి అరెస్టు జరిగిన తర్వాత ఏసీబీ కోర్టులో ఆ రిమాండ్ రిపోర్ట్ ని రిజెక్ట్ చేయమని చెప్పని Chandrababu నాయుడు గారి తరపు న్యాయవాదులు సుదీర్ఘ వాదన వినిపించడం జరిగింది. అంటే డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నమోదైన కేసు కాబట్టి ఈ కేసు చెల్లుబాటు కాదు, దీన్ని పరిగణలోకి తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పని. అయితే ప్రభుత్వం వాదించింది ఏంటి అంటే, ఈ సంఘటన అంటే ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఆరోపణలు ఉన్నాయో అవి ఈ అమెండ్మెంట్ 2018లో వచ్చిన అమెండ్మెంట్ కంటే ముందు జరిగిన అంశాలు కాబట్టి అవి 2018లో వచ్చిన అమెండ్మెంట్ వర్తించదు అని చెప్పని ప్రభుత్వం వాదించడం జరిగింది. గౌరవ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు ప్రభుత్వ వాదనలు పరిగణలోకి తీసుకొని ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు ప్రభుత్వ వాదనలు పరిగణలోకి తీసుకొని Chandrababu నాయుడు గారిని రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత Chandrababu నాయుడు గారి న్యాయవాదులు గౌరవ హైకోర్టుని అప్రోచ్ అవడం జరిగింది. గౌరవ హైకోర్టు కూడా క్వాష్ చేయడానికి నిరాకరించిన నేపథ్యంలో గౌరవ SupremeCourt కి అప్రోచ్ అవడం జరిగింది. గౌరవ SupremeCourt గతంలో కూడా యడ్యూరప్ప గారు కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి గారికి 17A వర్తిస్తుంది అని చెప్పని తీర్పు ఇచ్చున్న నేపథ్యంలో అదే విధమైన అంశం కాబట్టి Chandrababu నాయుడు గారికి కూడా Chandrababu నాయుడు గారు ఏసీబీ కోర్టులో రిమాండ్ పొందిన తర్వాత Chandrababu నాయుడు గారి న్యాయవాదులు గౌరవ హైకోర్టుని అప్రోచ్ అవడం జరిగింది. గౌరవ హైకోర్టు కూడా క్వాష్ పిటిషన్ రిజెక్ట్ చేసిన నేపథ్యంలో Chandrababu నాయుడు గారి న్యాయవాదులు గౌరవ SupremeCourt ని అప్రోచ్ అవడం జరిగింది. గౌరవ SupremeCourt లో Chandrababu నాయుడు గారి తరపున సీనియర్ న్యాయవాదులు హరీష్ సాల్వే గారు, అభిషేక్ మను సింఘ్వి గారు, సిద్ధార్థ లూథ్రా గారు లాంటి ఉద్దండులైన న్యాయవాదులు సుదీర్ఘ వాదన వినిపించడం జరిగింది. అదే సందర్భంలో ప్రభుత్వ సిఐడి విభాగం తరపున ఫార్మర్ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి గారు కూడా వాదన వినిపించడం జరిగింది. ఇంతటి అనుభవజ్ఞులైన న్యాయవాదుల సమక్షంలో వాద ప్రతివాదనలు జరిగిన తర్వాత దాదాపుగా 3 నెలల క్రితం తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. అంటే సహజంగా గౌరవ SupremeCourt ధర్మాసనం గతంలో యడ్యూరప్ప గారి కేసులో యడ్యూరప్ప గారికి 17A వర్తిస్తుంది, వారి మీద నమోదైన ఎఫ్ఐఆర్ చెల్లుబాటు కాదు అని చెప్పని తీర్పు ఇచ్చిన నేపథ్యంలో Chandrababu నాయుడు గారి కేసులో కూడా వారు కూడా మా ముఖ్యమంత్రి హోదాలో వారు తీసుకున్న నిర్ణయాల పర్యవసానం వారి మీద కేసులు నమోదైన నేపథ్యంలో ఈ కేసులో కూడా గవర్నర్ గారి అనుమతి తీసుకున్న నేపథ్యంలో ఈ కేసులో కూడా 17A వర్తిస్తుంది కాబట్టి వర్తించి తీరాలి కాబట్టి వారి మీద నమోదైన ఎఫ్ఐఆర్ చెల్లుబాటు కాదు అని చెప్పని Chandrababu నాయుడు గారి న్యాయవాదులు వాదించడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏదైతే ఏసీబీ కోర్టులో తన వాదన వినిపించిందో, అంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ అనే ఈ అంశం చోటు చేసుకుంది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కి 2018లో జరిగిన అమెండ్మెంట్ కంటే ముందు కాబట్టి ఆ అమెండ్మెంట్ కన్నా ముందు జరిగిన సంఘటనకి ఈ తర్వాత జరిగిన అమెండ్మెంట్ వర్తించదు అని చెప్పని ప్రభుత్వం వాదిస్తా వచ్చింది. అయితే Chandrababu నాయుడు గారి తరపు న్యాయవాదులు చెప్పింది ఏంటి అంటే, ఎప్పుడు ఇన్సిడెంట్ అయినా సరే ఆ కేసు నమోదైంది 2021 డిసెంబర్ 9, అంటే 2018లో జరిగిన అమెండ్మెంట్ తర్వాత కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైంది. పైగా ఎఫ్ఐఆర్ నమోదైనప్పుడు Chandrababu నాయుడు గారు అందులో అక్యూజ్డ్ గా లేరు. వారిని అక్యూజ్డ్ గా చూపించింది ఎఫ్ఐఆర్ నమోదైన 2021 డిసెంబర్ 9 తర్వాత 23 నెలలకి, 21 నెలలకి సెప్టెంబర్ 9, 2023లో వారిని అక్యూజ్డ్ గా చూపించడం జరిగింది. A37 వారిని చూపించడం జరిగింది. కాబట్టి వారిని ఎప్పుడైతే అక్యూజ్డ్ గా చూపించారో ఆనాటికి లా ఆఫ్ the land అంటే అమల్లో ఉన్న చట్టం ఏది ఉంటుందో అది వర్తించి తీరాలి అని చెప్పని వాదించడం జరిగింది. దాని ప్రకారం చూసుకున్నప్పుడు Chandrababu నాయుడు గారి మీద ఎఫ్ఐఆర్ నమోదయ్యేటప్పటికి వారిని పేరు ఎఫ్ఐఆర్ లో చేర్చే నాటికి అమెండ్మెంట్ జరుగుంది కాబట్టి 17A వర్తించి తీరాలి అని చెప్పని Chandrababu నాయుడు గారి తరపున న్యాయవాదుల వాదంతో జస్టిస్ అనిరుద్ధ్ బోస్ గారు ఏకీభవిస్తూ Chandrababu నాయుడు గారి కేసులో సిఐడి డిపార్ట్మెంట్ గవర్నర్ గారి అనుమతి తీసుకొని ఉండాల్సింది కాబట్టి వారికి 17A వర్తిస్తుంది అని చెప్పని వారు తీర్పు ఇవ్వడం జరిగింది. అదే సందర్భంలో జస్టిస్ బేలా ఎం త్రివేది గారు వారు ఈ తీర్పుతో డిఫర్ అవుతూ సంఘటన జరిగే నాటికి అమెండ్మెంట్ జరిగి ఉండలేదు కాబట్టి, అమెండ్మెంట్ కి ముందు జరిగిన సంఘటన కాబట్టి ఈ అంశంలో 17A వర్తించదు అని చెప్పని స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇక్కడ బేలా ఎం త్రివేది గారు ఎఫ్ఐఆర్ నమోదైన తేదీని పరిగణలోకి తీసుకోలేదనేది వాస్తవం. వారు సంఘటనని ఉదహరించి, సంఘటన కనుక ఉదహరించే పక్షంలో ఇప్పుడు Chandrababu నాయుడు గారనే కాదు, దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే తనకు రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్న ఎవరి మీదైనా సరే, అంటే గతంలో జరిగిన సంఘటన ప్రాతిపదికగా కేసులు నమోదు చెయ్యొచ్చు అమెండ్మెంట్ కంటే ముందు అనుకుంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఉన్న అన్ని ప్రభుత్వాల మీద కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది. 2018కి ముందు జరిగిన అమెండ్మెంట్ కు ముందు జరిగిన ప్రతి సంఘటన మీద కేసులు నమోదు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అటువంటి కక్ష సాధింపు చర్యలకి, వేధింపులకి నుంచి కాపాడటం కోసం తీసుకొచ్చిన అమెండ్మెంట్ ని ఇవాళ ప్రభుత్వాలు దుర్వినియోగపరుస్తున్నప్పుడు దాన్ని సర్వోన్నత న్యాయస్థానం జడ్జిమెంట్ ఇచ్చే సందర్భంగా డిఫర్ అయ్యి ఉన్నప్పుడు, బెంచ్ ధర్మాసనం డిఫర్ అయ్యి ఉన్నప్పుడు ఇప్పుడు త్రిసభ ధర్మాసనానికి రిఫర్ చేయడం జరిగింది. ఇవాళ అంటే ఒక డిఫర్ జడ్జిమెంట్ ఇవ్వటానికే, వాద ప్రతివాదనలు పూర్తయిన కేసులో డిఫర్ జడ్జిమెంట్ ఇవ్వటానికే 3 నెలల కాలం తీసుకున్న ధర్మాసనం మరి మళ్ళీ ఇప్పుడు ఇంకొక త్రిసభ ధర్మాసనం కాన్స్టిట్యూట్ చేసి, ఆ కాన్స్టిట్యూట్ చేసిన బెంచ్ కి మళ్ళీ విచారణ చేసి, మళ్ళీ వాద ప్రతివాదనలు వినిపించి మళ్ళీ తీర్పు ఇవ్వటానికి నా ఉద్దేశం అయితే ఇప్పుడు రాబోతున్న ఎన్నికల కోడ్ దృష్ట్యా, రాబోతున్న వేసవి సెలవుల దృష్ట్యా, మరి వేసవి సెలవుల్లోగా ఈ కేసు విచారణ ముగిస్తారా, లేదు ఇంకా ఇండెఫినెట్ గా ఇది ఇట్లా విచారణ కొనసాగిస్తారా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Chandrababu నాయుడు గారు లాంటి ఒక హై ప్రొఫైల్డ్ పర్సన్, మాజీ ముఖ్యమంత్రి, సుదీర్ఘకాలం చట్టసభలకు ఎన్నికైన ప్రజాప్రతినిధి, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన్ని, ఆయన ముఖ్యమంత్రి హోదాలో తీసుకున్న నిర్ణయాల పర్యవసానం ప్రభుత్వాలు కక్ష సాధింపు ధోరణితో కేసులు నమోదు చేసినప్పుడు ఆయనకి న్యాయం అందించడానికే ఇంత లెంతీ ప్రాసెస్ కనుక కొనసాగుతూ ఉన్నప్పుడు ఇక సామాన్యుడి విషయంలో ప్రభుత్వాలు వేధింపులకు గురి చేసిన పక్షంలో సామాన్యుడికి న్యాయం ఎప్పుడు దక్కాను, ఏ విధంగా దక్కాను అనేది కూడా ప్రజలు ఆలోచించుకుంటా ఉన్నారు ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే Chandrababu నాయుడు గారికి వ్యక్తిగతంగా ఆయనకి ఆల్రెడీ కేసుల్లో బెయిల్ వచ్చేసింది. ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ప్రతిబంధకాలు లేవని పక్షంలో ఎన్నికలకు ముందు వారిని రాజకీయంగా కట్టడైతే ప్రభుత్వం చేయలేదు. కాకపోతే ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి గౌరవ high court bail petition already reject అయిన నేపథ్యంలో అది గౌరవ SupremeCourt లో పెండింగ్ ఉంది. గౌరవ SupremeCourt విచారణకు రానుంది అది. అదే సందర్భంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద రాష్ట్ర ప్రభుత్వం SupremeCourt లో అప్పీల్ చేస్తుంది. ఆ కేసు కూడా విచారణకు రానున్న నేపథ్యంలో ఆ రెండు కేసుల విచారణ కూడా ఆ తీర్పు ఏమవుద్ది అనేది ఒకటి వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆ కేసుల విచారణలో కూడా Chandrababu నాయుడు గారికి అనుకూలమైన తీర్పు వచ్చిన పక్షంలో, ఫైబర్ నెట్ కేసులో కూడా ముందస్తు బెయిల్ ఇచ్చిన పక్షంలో, అదే సందర్భంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పుని గౌరవ SupremeCourt ఎండార్స్ చేసిన పక్షంలో Chandrababu నాయుడు గారికి ఎన్నికలకు ముందు ప్రభుత్వం సృష్టించబోయే ప్రతిబంధకాలు ఇంకేం ఉండకపోవచ్చు. కాదు, అక్కడ కనుక Chandrababu నాయుడు గారికి ప్రతికూల ఫలితం వచ్చిన పక్షంలో ఖచ్చితంగా ప్రభుత్వ లక్ష్యం అంటే ప్రజా జీవితం నుంచి, రాజకీయ కార్యకలాపాల నుంచి Chandrababu నాయుడు గారిని దూరం చేయాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ కేసుల లక్ష్యం ప్రభుత్వానికి కొంతవరకు ఫలితం ఇచ్చినట్టుగానే భావించాల్సి ఉంటుంది. Chandrababu నాయుడు గారిని మళ్ళీ కస్టడీలోకి తీసుకోవడానికి ఆస్కారం అవుద్ది.
రైట్ సార్, అయితే ఇప్పుడున్న ఈ పరిణామాలు ఇతర కేసుల మీద ఎలా పడబోతుంది సార్? దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
అంటే ఇతర కేసుల్లో ఆల్రెడీ ఇప్పుడు గౌరవ హైకోర్టు నుంచి అంగళ కేసులో బెయిల్ రావడం జరిగింది. ఫైబర్ నెట్ కేసు SupremeCourt లో ఇప్పుడు బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో గౌరవ హైకోర్టు నుంచి బెయిల్ రావడం జరిగింది. ఇసుక కేసులో బెయిల్ రావడం జరిగింది. ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో బెయిల్ రావడం జరిగింది. మద్యం కేసులో కూడా బెయిల్ రావడం జరిగింది. కాబట్టి SupremeCourt లో ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ మీద హైకోర్టు ఇచ్చిన బెయిల్ పిటిషన్ మీద ప్రభుత్వం SupremeCourt కి వెళ్ళడం జరిగింది. అట్లాగే ఫైబర్ నెట్ కేసు గౌరవ high court bail petition reject చేసిన దృష్ట్యా గౌరవ SupremeCourt కి అప్రోచ్ అవడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఈ రెండు అంశాలు కోర్టులో పెండింగ్ ఉన్నాయి. మిగిలిన 4 కేసుల్లో Chandrababu నాయుడు గారికి గౌరవ హైకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ కేసుల గురించి Chandrababu నాయుడు గారికి ఇప్పుడు కొత్తగా సృష్టించబోయే ప్రతిబంధకాలు ఏం లేవు. వారు స్వేచ్ఛగా వారి రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి ఆస్కారం ఉంది. ఫైబర్ నెట్ కేసులో SupremeCourt లో ఏ విధమైన తీర్పు వస్తుందో చూడాలి. అదే సందర్భంలో స్కిల్ డెవలప్మెంట్ మీద గౌరవ హైకోర్టు ఇచ్చిన బెయిల్ పిటిషన్ మీద ప్రభుత్వం SupremeCourt కి అప్రోచ్ అయిన దృష్ట్యా అక్కడ కూడా సానుకూల ఫలితం రప్పించుకోగలిగితే Chandrababu నాయుడు గారికి ఎన్నికల లోపు ప్రభుత్వం సృష్టించబోయే ఇతర ప్రతిబంధకాలు ఏమి ఉండవు.
Right sir, right, thank you so much sir. మీరు మాతో పాటు జూమ్ కాల్ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకేమ్మా, welcome.